Welcome back to our Suman Guru education YouTube channel. Dear friends and followers, ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ఈ అంశాలు ముఖ్యంగా తెలుగు సబ్జెక్టుకు సంబంధించినటువంటి ప్రాథమిక అంశాలు అయినప్పటికీ కూడా ఇవి UGC, NTA NET, AP SET, Telangana SET, DLs, JLs, DSC ఇలా తెలుగు గ్రాడ్యుయేట్లు పలు పోటీ పరీక్షలకి ప్రిపేర్ అయ్యేందుకు, దాని తర్వాత గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటి ఎగ్జామ్లలో జనరల్ స్టడీస్ విభాగంలోను, దాని తర్వాత ఇండియన్ హిస్టరీలో కూడా, లేదా ఏపీ హిస్టరీలో అవ్వచ్చు, ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఏవైనా ప్రభుత్వానికి సంబంధించి పోటీ పరీక్షలు కండక్ట్ చేస్తే వాటిలో ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ అంశాలు అనేవి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి దీనిని ఇప్పుడు నేను అందిస్తున్నటువంటి ఈ కాన్సెప్ట్ని తెలుగు గ్రాడ్యుయేట్లతో పాటు మిగిలిన వాళ్ళు కూడా వీటిని క్షుణ్ణంగా పరిశీలించండి. వీడియో మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఈ నాలెడ్జ్ని అందరూ కూడా తెలుసుకోండి. ఇది అందరికీ ఉపయోగపడుతుంది. అయితే మనం కంటెంట్ని ప్రారంభించేస్తున్నాం. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. నేను మీ తెలుగు సుమన్ సార్ని. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. లైక్ ఇచ్చి వీడియోని చివరి వరకు ఇక్కడ మీరు చూడొచ్చు. త్రికరణములు, చేసే పని త్రికరణ శుద్ధిగా చేయాలి అని చెప్పి అంటారు. అలాగే భగవంతుని దగ్గరికి వెళ్ళేటప్పుడు త్రికరణ శుద్ధిగా పూజించాలి అని చెప్పి అంటారు. త్రికరణములు, ఎందుకే త్రికరణములు అంటే ఏమిటి చూస్తే, ఒకటి మనస్సు, మన యొక్క మనస్సు, రెండు వాక్కు, మూడు కర్మ. మనస్సు, వాక్కు, కర్మ. మనసు, వాక్కు, కర్మ, ఈ మూడింటిని త్రికరణములు అని చెప్పి అంటారు. మనసు, వాక్కు, కర్మ, వీటిని త్రికరణములు అంటారనే విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత త్రికరణములు తర్వాత ఇప్పుడు పంచగంగలు గురించి తెలుసుకుందాం. పంచగంగలు అని వేటిని పిలుస్తారు? పంచగంగలు, దీని మీద మీకు బిట్ అనేది రావచ్చు కాంపిటేటివ్ ఎగ్జామ్లలో. ఒకటి గంగా నది, ఉత్తర భారతదేశంలో ప్రవహిస్తున్నటువంటి గంగా నది, ఉత్తర భారతదేశాన్ని అది సస్యశ్యామలం చేస్తున్నటువంటి గంగా నది మొదటి స్థానంలో ఉంటుంది. పంచగంగల్లో గంగ, తర్వాత గంగా నదికి సమానమైనది దక్షిణ భారతదేశంలో గోదావరి నది.
గోదావరి నది. గంగా, గోదావరి, కృష్ణ, కావేరి. కృష్ణా నది, కావేరి నది. చివరికి కృష్ణా నది యొక్క ఉపనది అయినటువంటి తుంగభద్రా నది. వీటిని పంచగంగలు అని చెప్పి అంటాం. ఉత్తర భారతదేశాన్ని సస్యశ్యామలం చేస్తున్నటువంటి అతి ప్రధానమైనటువంటి నది గంగా నది. గంగా నదికి సమానమైనటువంటి దక్షిణ భారతదేశపు నది గోదావరి నది. గంగా, గోదావరి, కృష్ణ, కావేరి. కావేరి నది తమిళనాడు ప్రాంతంని సస్యశ్యామలం చేస్తుంది. తుంగభద్రా నది. ఈ విధంగా ఈ ఐదు నదుల్ని పంచగంగలు అని చెప్పి పేర్కొంటారు. త్రికరణములు మనస్సు, వాక్కు, కర్మ. పంచగంగలు గంగ, గోదావరి, కృష్ణ, కావేరి, దాని తర్వాత తుంగభద్ర నది. వీటిని పంచగంగలు అని చెప్పి పేర్కోవడం జరుగుతుంది. ఇకపోతే పంచగంగల తర్వాత పంచమాతృమూర్తులు అంటే ఐదుగురు తల్లులు. వీరి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పంచమాతృమూర్తులు: కన్న తల్లి, జన్మనిచ్చిన తల్లి, మొదటి అమ్మ జన్మనిచ్చినటువంటి తల్లి. పంచమాతృమూర్తుల్లో మొదటి స్థానం అమ్మకి వస్తుంది. దాని తర్వాత పంచమాతృమూర్తుల్లో రెండవ తల్లి అన్న భార్య వదినమ్మ. కన్న తల్లి తర్వాత వదినమ్మ, సోదరుడి యొక్క భార్య, అన్నదమ్ముడి యొక్క భార్య, అన్న భార్య అయినటువంటి వదినమ్మ. ఇకపోతే గురువు యొక్క భార్య, గురుపత్ని, గురువమ్మ. దాని తర్వాత భార్య యొక్క తల్లి అత్తమ్మ. ఇక రాజు యొక్క భార్య. ఈ ఐదుగురిని పంచమాతృమూర్తులు అని మన ధర్మశాస్త్రాలు బోధిస్తున్నాయి. వీరిని తల్లులతో సమానంగా మనం, అంటే ప్రధానంగా వీరిని తల్లులతో సమానంగా భావించాలి. ఇది పంచమాతృమూర్తులు అన్నప్పుడు ఎవరు వస్తారండి? కన్న తల్లి, అన్న భార్య అయినటువంటి వదినమ్మ, తర్వాత భార్య యొక్క తల్లి అయినటువంటి అత్తమ్మ, దాని తర్వాత గురువు యొక్క పత్ని అయినటువంటి గురువమ్మ, దాని తర్వాత ఏంటంటే ఇక్కడ వదినమ్మ, రాజు భార్య. మొదట కన్న తల్లి, దాని తర్వాత అన్న భార్య వదినమ్మ, దాని తర్వాత గురువు భార్య గురువమ్మ, దాని తర్వాత భార్య యొక్క అమ్మ అత్తమ్మ, చివరికి రాజు యొక్క భార్య. ఈ ఐదుగురిని పంచమాతృమూర్తులు అని మన ధర్మశాస్త్రాలు పేర్కొన్నాయి. ఇది ఇవన్నీ కూడా వీలైతే నేను ఇక్కడ వీడియోలో ఏవైతే మీకు నేను చెబుతున్నానో ఇవన్నీ కూడా మీరు మీ నోట్స్లో యాడ్ చేసుకోండి. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా కూడా మీకు ఏదైతే ఒక నోట్స్ ఉంటుందో ఆ నోట్స్లో వీటిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో అందిస్తున్నటువంటి ఈ మొత్తం ఇన్ఫర్మేషన్ మీరు యాడ్ చేసుకోండి. షట్చక్రవర్తులు, ఆరుగురు చక్రవర్తులు. మన ధర్మశాస్త్రాలు పేర్కొన్నటువంటి షట్చక్రవర్తుల జాబితాని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. షట్చక్రవర్తులు అని ఎవరిని పేర్కొంటారు? క్రింది వారిలో షట్చక్రవర్తుల జాబితాలో లేనివారు ఎవరు? లేదా క్రింది వారిలో షట్చక్రవర్తులలో ఉన్నవారు ఎవరు? క్రింది వారిలో షట్చక్రవర్తుల్ని గుర్తించండి. ఈ విధంగా బిట్టు ఎలాగైనా కూడా మనకి రావచ్చు. షట్చక్రవర్తులు, షట్చక్రవర్తులు అన్నప్పుడు మొదట సత్యహరిశ్చంద్రుడు, రాజా సత్యహరిశ్చంద్రుడు వారు ఇక్కడ మొదటి స్థానంలో వస్తారు. షట్చక్రవర్తుల్లో హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడు తర్వాత నలుడు, నలమహారాజు, నలుడు, హరిశ్చంద్రుడు, నలుడు, నలదమయంతుల కథ మనకు తెలుసు కదా. హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడు, దాని తర్వాత నలమహారాజు, నలమహారాజు తర్వాత పురుకుత్సుడు, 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 దాని తర్వాత పురూరవుడు, పురుకుత్సుడు, పురూరవుడు, దాని తర్వాత సగరుడు, సగరుడు, దాని తర్వాత కార్తవీర్య అర్జునుడు. ఈ ఆరుగురిని షట్చక్రవర్తులు అని చెప్పి పేర్కొంటారు. షట్చక్రవర్తులు హరిశ్చంద్రుడు, నలమహారాజు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు. ఈ ఆరుగురు రాజులు ఎవరైతే ఉన్నారో, ఈ ఆరుగురు చక్రవర్తులు ఎవరైతే ఉన్నారో వీరిని షట్చక్రవర్తులు అని చెప్పి పేర్కోవడం అనేది జరుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, నోట్స్లో నోట్ చేసుకోండి. షట్ చక్రవర్తులు అయిన తర్వాత ఇప్పుడు షడ్రుచులు, ఆరు రుచులు, ఆరు రుచులు. షడ్రుచులు అని వేటిని అంటాం? మన ఉగాది పచ్చడిలో ఈ షడ్రుచులు అనేవి కనిపిస్తాయి, అవునా? మరి ఉగాది పచ్చడిలో ఉండేటటువంటి ఈ షడ్రుచులు ఏవి? తీపి, పులుపు, ఉప్పు. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు. వీటిని ఆరు రుచుల సమ్మేళనాన్ని వీటిని ఏంటంటే షడ్రుచులు అని చెప్పి అంటాం. ఈ షడ్రుచులు అనేవి మనిషి నాలుకకి అనునిత్యం తగులుతూ ఉండాలి.
ఇది షడ్రుచుల్లో మొదటి 3 రుచులు తీపి, పులుపు, ఉప్పు. తీపి, పులుపు, ఉప్పు. దాని తర్వాత ఏంటంటే కారం, చేదు, వగరు. ఇవి ఈ 6 రుచుల్ని షడ్రుచులు అని చెప్పి అంటాం. సింపుల్. తీపి, పులుపు, ఉప్పు, చేదు, వగరు, కారం, ఈ ఆరిటిని షడ్రుచులు అని చెప్పి మనం పేర్కొనడం అనేది జరుగుతుంది. సప్త ఋషులు, ఏడుగురు ఋషీశ్వరులు, ఏడుగురు ఋషీశ్వరులు సప్త ఋషులు. ఎవరండి సప్త ఋషులు మీద ఒకవేళ ఎగ్జామ్లో బిట్ వస్తే కనుక ఏడుగురు సప్త ఋషుల మీద కూడా మనకు అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ప్రశ్నకి మన సమాధానం గుర్తించగలం. కశ్యప ప్రజాపతి, కశ్యప ప్రజాపతి, కశ్యపుడు, కశ్యపుడు తర్వాత అత్రి, అత్రి, అత్రి తర్వాత భరద్వాజుడు, భరద్వాజుడు తర్వాత విశ్వామిత్రుడు. ఇక్కడ కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, నలుగురు అయిపోయినారు కదా. దాని తర్వాత గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని. గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని, ఈ ఏడుగురిని సప్త ఋషులు అని చెప్పి అంటాం. సప్త ఋషుల జాబితా, సప్త ఋషుల జాబితా ఏదండి? కశ్యపుడు, కశ్యపుడు తర్వాత అత్రి, అత్రి తర్వాత ఎవరు వస్తారు ఇక్కడ? భరద్వాజుడు, భరద్వాజుడు తర్వాత విశ్వామిత్రుడు. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని, ఈ ఏడుగురిని సప్త ఋషులు అని చెప్పి అంటాం. ఇది సప్త ఋషుల యొక్క జాబితా. ఇకపోతే చూడండి, ఇక్కడ అష్టదిక్పాలుల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అష్టదిక్కులని పాలించేటటువంటి అష్టదిక్పాలకులు. ఇప్పుడు వీరి గురించి కనుక మనం ఒకసారి ప్రశ్న చేస్తే మొదటగా తూర్పు దిక్కుని చూద్దాం. తూర్పు దిక్కు దిక్పాలకుడు ఇంద్రుడు, దేవేంద్రుడు, ఇంద్రదేవుడు. తూర్పుకి ఇంద్రుడు. మరి తూర్పుకి వైట్ ఆపోజిట్ లో ఉన్నటువంటి పశ్చిమ దిక్కు దిక్పాలకుడు వరుణదేవుడు, వరుణుడు.
పశ్చిమ దిక్కు వరుణుడు. ఇంద్రుడు వరుణుడు. ఇంద్రుడు తూర్పు దిక్కు, పశ్చిమ దిక్కు వరుణుడు. ఇంద్రుడు వరుణుడు. తూర్పు పడమర అయిపోయింది. ఇప్పుడు ఉత్తర దక్షిణ. ఉత్తర దిక్కు దిక్పాలకుడు కుబేరుడు. ఉత్తర దిక్కు దిక్పాలకుడు ఎవరండి? కుబేరుడు. మరి దక్షిణ దిక్కు దిక్పాలకుడు యముడు, యమధర్మరాజు. ఇప్పుడు చూడండి, తూర్పుకి ఇంద్రుడు, పడమరకి వరుణుడు, ఉత్తరకి కుబేరుడు, దక్షిణ వైపుకి యముడు, నలుగురు అయిపోయారు. ఇప్పుడు మరో 4 దిక్కులు చూద్దాం. ఇవి 4 దిక్కులు. ఇప్పుడు 4 మూలలు ఉన్నాయి కదా. మూలలు అంటే రెండు దిక్కుల మధ్య ఉన్నటువంటి మధ్య ప్రాంతాన్ని మూల అని చెప్పి అంటాం సాధారణంగా. తూర్పు ఉత్తర ఈ మధ్య ఉన్నటువంటి మూలని మనం ఈశాన్యము అని చెప్పి అంటాం. అలాగే తూర్పు నుంచి దక్షిణ ఈ మధ్య ఉన్నటువంటి ఏ మూలని మనము ఆగ్నేయము అని చెప్పి అంటాము. దాని తర్వాత పడమర నుంచి ఉత్తర వైపుకి దీనిని వాయువ్యము అని చెప్పి అంటాము. పడమర నుంచి దక్షిణ వైపుకి ఈ మధ్య ఉన్నటువంటి ఏ మూలని నైరుతి అని చెప్పి అంటాము. ఇప్పుడు తూర్పుకి మరియు ఉత్తరకి మధ్య ఉన్నటువంటి ప్రాంతము ఈశాన్యం. మరి ఈశాన్యంకి దిక్పాలకుడు ఈశ్వరుడు. ఈశాన్య దిక్పాలకుడు ఎవరండి? ఈశ్వరుడు. ఈశాన్యం ఈశ్వరుడు, సింపుల్. ఈశాన్యం ఈశ్వరుడు. ఈ దిక్కులు అధిపతుల్ని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఈశాన్యం ఈశ్వరుడు, ఈతో ప్రారంభమవుతుంది. దిక్కు ఈతో ప్రారంభమవుతుంది, పాలకుడు కూడా ఈతో, పాలకుని పేరు కూడా ఈతో ప్రారంభమవుతుంది. కాబట్టి సమస్య లేదు. ఈశాన్య దిక్కు ఈశ్వరుడు. దాని తర్వాత తూర్పుకి దక్షిణకి మధ్య ఉన్నటువంటి ఆగ్నేయం. ఆగ్నేయం దిక్పాలకుడు అగ్నిదేవుడు. ఆగ్నేయం అగ్ని, ఆగ్నేయం అగ్ని, సమస్య లేదు. ఇక్కడ మూలలు ఏవైతే ఉన్నాయో ఈ మూలల యొక్క దిక్పాలకులు మనకి ఈజీగా గుర్తుండిపోతారు. ఆగ్నేయం అగ్ని, వాయువ్యం ఇక్కడ ఎవరండి? వాయుదేవుడు. వాయువ్యం వాయుదేవుడు. వాయువ్యం అనేది వాయుదేవుడు.
వాయువ్యం అనేది వాయుదేవుడు, వాయువ్యం వాయుదేవుడు చూడండి, అవునా? వాయువ్యం వాయుదేవుడు. నైరుతి, నైరుతి, నైరుతికి నిరృతి, నైరుతి దిక్పాలకుడు నిరృతి. నైరుతి దిక్పాలకుడు ఎవరండి? నిరృతి. సింపుల్. అంటే మనము సాధారణంగా దిక్పాలకులు అంటే నాలుగు దిక్కుల యొక్క పాలకుల యొక్క పేర్లు మనం గుర్తుపెట్టుకుంటే నాలుగు మూలల యొక్క పాలకుల పేర్లు ఈజీగా మనకి గుర్తుంటాయి. కాబట్టి దిక్కుల పాలకుల ముందు గుర్తుపెట్టుకోండి. తూర్పుకి ఇంద్రుడు, తూర్పు దిక్కు ఇంద్రుడు, ఇంద్రుడికి క్వైట్ ఆపోజిట్ పశ్చిమ దిక్కు వరుణుడు, ఉత్తర దిక్కు కుబేరుడు, కుబేరుడికి క్వైట్ ఆపోజిట్ దక్షిణ దిక్కు యముడు. ఓకేనా? అది కాబట్టి మనం ఎప్పుడైనా కూడా నిల్చుంటే అంటే మనకి ఇప్పుడు చూడండి ఇలా ఉన్నాం, ఇక్కడ మనకి రైట్ హ్యాండ్ వైపు ఇంద్రుడు ఉన్నాడు, లెఫ్ట్ హ్యాండ్ వైపు వరుణుడు ఉన్నాడు, మన శిరస్సు వైపు కుబేరుడు ఉన్నాడు, మన కాళ్ళు వైపు యముడు ఉన్నాడు. చూడండి ఇది. కాబట్టి దిక్కులు ముందు గుర్తుపెట్టుకోండి, దిక్పాలకులు నాలుగు దిక్కులు ముందు గుర్తుపెట్టుకోండి. తూర్పుకి ఇంద్రుడు, పడమరకి వరుణుడు, ఉత్తరకి కుబేరుడు, దక్షిణకి యముడు. సింపుల్. ఇప్పుడు నాలుగు దిక్కులు అయిపోయినాయి, నాలుగు మూలలు ఈజీ. ఈశాన్యం ఈశ్వరుడు, ఆగ్నేయం అగ్ని, వాయువ్యం వాయుదేవుడు, నైరుతి నిరృతి. అంటే వీరిని అష్టదిక్పాలకులు అని చెప్పి పేర్కొంటారు. ఇవి నోట్స్లో రాసుకోండి. ఇక్కడ మీరు చూడొచ్చు నవరత్నము, నవరత్నముల మీద బిట్టు మీకు రావచ్చు. నవరత్నముల్లో వజ్రము, నవరత్నములు వజ్రము, తర్వాత వైడూర్యము, వజ్రము, వైడూర్యము, గోమేధికం, గోమేధికం. నవరత్నాలు మనం సాధారణంగా నవరత్నాలు పొందినటువంటి ఉంగరాల్ని మనం ధరిస్తూ ఉంటాం. రత్నములు అంటే 9 రకాల రాళ్ళు అని చెప్పి అర్థం. ఆ 9 రకాల విలువైనటువంటి రాళ్ళు, విలువైనటువంటి రాళ్ళు వాటిని రత్నములు అని చెప్పి అంటాం. ఆ విలువైన రాళ్ళు లేదా విలువైనటువంటి రత్నములు 9, తొమ్మిదిని మన శాస్త్రములు పేర్కొంటున్నాయి. వాటిలో ఈ నవరత్నములలో ప్రధాన స్థానం వజ్రంకి ఇచ్చారు. వజ్రం చాలా విలువైనది, అవునా? వజ్రము అనేది చాలా విలువైనది. వజ్రము తర్వాత వైడూర్యము, వజ్ర వైడూర్యము గోమేధికం, వజ్ర వైడూర్య గోమేధికం. ఓకే, ఇలా గుర్తుపెట్టుకోండి, వజ్ర వైడూర్య గోమేధికం. దాని తర్వాత పుష్యరాగం, మరకతం, మాణిక్యం.
మరకత మాణిక్యం, మరకత మాణిక్యం పుష్యరాగం, మరకత మాణిక్య పుష్యరాగం, వజ్ర వైడూర్య గోమేధికం, మరకత మాణిక్య పుష్యరాగం, వజ్ర వైడూర్య గోమేధికం, వజ్ర వైడూర్య గోమేధికం, మరకత మాణిక్య పుష్యరాగం, మరకత మాణిక్య పుష్యరాగం. దాని తర్వాత ఇవి సింపుల్. నీలం పగడం ముత్యం, నీలం పగడం ముత్యం, వజ్ర వైడూర్య గోమేధికం, మరకత మాణిక్య పుష్యరాగం, నీలం పగడం. దాని తర్వాత అంటే పగడం తర్వాత ముత్యం, నీలము పగడము ముత్యం, నీలము పగడము ముత్యము. సింపుల్. ఇది వజ్రము వైడూర్యము గోమేధికం, మరకత మాణిక్య పుష్యరాగం, దాని తర్వాత నీలము పగడము ముత్యం. ఇవి ఈ 9 నవరత్నం వచ్చేసాయి. సింపుల్. ఇక్కడే వీడియో మీరు చూస్తూ ఉండగానే మీకు ఇవి వచ్చేసాయి. నవరత్నముల పేర్లు: వజ్ర వైడూర్య గోమేధికం, మరకత మాణిక్య పుష్యరాగం, నీలం, నీలం తర్వాత ఏంటంటే పగడము, పగడము తర్వాత ముత్యం. ఇవి ఈ 9ంటిని నవరత్నములు అని చెప్పి అంటాము. సింపుల్. మన శాస్త్రంలో పేర్కొన్నటువంటి నవరత్నములు. లేకపోతే వేదములు ఇవి 4. వీటినే చతుర్వేదములు అని చెప్పి అంటాము. వేదములు 4, వేదములు 4. ఈ 4 వేదముల్ని చతుర్వేదములు అని చెప్పి అంటాం. ఋగ్వేదం, యజుర్వేదం, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ నాలుగింటిని చతుర్వేదములు అని చెప్పి అంటాం. వీటి గురించి అందరికీ తెలుసు. ఎక్కువగా టైం అనేది ఇక్కడ మనం వేస్ట్ అనేది చేయొద్దు. తర్వాత అంశంలోకి మనం వెళ్ళిపోతాం. ఇకపోతే వేదాంగములు మనం చూద్దాం. వేదాంగములు 6. వేదములు 4 అయితే వేదాంగములు అనేవి 6. వేదముల యొక్క అంగములు వేదాంగములు ఇవి 6. అవి శిక్ష, నిరుక్తం, జ్యోతిష్యం. ఇక్కడ మీరు చూడొచ్చు. శిక్ష, నిరుక్తం, జ్యోతిష్యం. ఇక్కడ మీరు చూడొచ్చు. శిక్ష, నిరుక్తం, జ్యోతిష్యం, వ్యాకరణం, ఛందస్సు, కల్పం. ఓకేనా? శిక్ష, నిరుక్తం, జ్యోతిష్యం, వ్యాకరణం, ఛందస్సు, కల్పం. శిక్ష, నిరుక్తం, జ్యోతిష్యం, వ్యాకరణం, ఛందస్సు, కల్పం. ఈ ఆరింటిని వేదాంగములు అని చెప్పి అంటారు.
ఈ వీడియోలో కొన్ని ప్రాథమిక అంశాల గురించి, అంటే తెలుగు సాహిత్యానికి సంబంధించి ప్రాథమిక అంశాల గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇవి అన్ని పోటీ పరీక్షలకు కూడా ఉపయోగపడతాయి. Endowment officers, group 2, group 1, తర్వాత తెలుగు గ్రాడ్యుయేట్లు ఏ ఎగ్జామ్స్కి వెళ్ళినా కూడా, ఈవెన్ నెట్ అవ్వచ్చు, సెట్ అవ్వచ్చు, లెక్చరర్స్ పోస్టులు అవ్వచ్చు, లేకపోతే టీచింగ్ పోస్టులు అవ్వచ్చు, ఇంకేమైనా అవ్వచ్చు, ఇవి అన్ని పోటీ పరీక్షలు కూడా ఉపయోగపడతాయి. జాగ్రత్తగా ఈ వీడియోని మీరు క్షుణ్ణంగా స్టడీ చేయండి. ఈ వీడియోలో చెప్పినటువంటి అంశాలని నోట్స్లో రాసుకోండి. మరో వీడియోలో మరిన్ని అంశాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.